మూడో విడత రుణమాఫీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 15 అయితే మూడో విడతకు సంబంధించి రుణమాఫీ చేయాలని నిర్ణయించుకున్నట్లయితే సమాచారం. ఇందుకు సంబంధించి అయితే అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే కావాల్సిన నిధులను కూడా సేకరించారు. మూడో విడతకు సంబంధించి అయితే 6,000 కోట్లు కావాల్సి ఉంది. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే బహిరంగ మార్కెట్లో అయితే 3,000 కోట్లను అప్పుగా తెచ్చారు. అలాగే ఆర్బీఐ ఈ వేలంలో పాల్గొని కూడా మరో 3,000 కోట్ల అప్పును తీసుకురానున్నారు. మొత్తం 6,000 కోట్లను అయితే సమకూర్చనున్నారు. ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే సందర్భంగా అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే మూడో విడత రుణమాఫీ చేసే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి కూడా పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం CM Revanth Reddy South Korea పర్యటనలో ఉన్నారు. ఆయన రేపు ఉదయం కానీ రేపు సాయంత్రం కానీ ఇండియాకు వచ్చే అవకాశం ఉంది, హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత వెంటనే అయితే రైతులకు మూడో విడత రుణమాఫీ చేయనున్నారు. మూడో విడతలో భాగంగా అయితే 2 లక్షల లోపు ఉన్న రైతు రుణాలను అయితే మాఫీ చేయనున్నారు. ఇప్పటి వరకు అయితే మొత్తం 2 విడతలుగా అయితే రుణమాఫీ చేశారు. మొదటి విడతలో అయితే లక్షలోపు ఉన్న రుణాలను మాఫీ చేశారు. రెండో విడతలో 1,50,000 వరకు ఉన్న రుణాలను మాఫీ చేశారు. ఇప్పుడు మూడో విడతలో అయితే 2 లక్షల లోపు అయితే రుణాలను మాఫీ చేయనున్నారు. మొత్తానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని అయితే నిలబెట్టుకుంటుంది. ఎందుకంటే ఏకకాలంలో 2 లక్షల వరకు రుణమాఫీ అంటే ఇది మామూలు విషయం కాదు. ప్రభుత్వానికి చాలా బర్డెన్ పడుతుంది. అయినప్పటికీ కూడా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం అయితే ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. పలు సందర్భాల్లో అంటే లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా వాగ్దానాలు, ప్రమాణాలు కూడా చేశారు. ఇచ్చిన మాట ప్రకారం అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆగస్టు 15 లోపు అయితే మూడో విడత రుణమాఫీ చేస్తున్నట్లయితే ప్రకటించారు. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే మొత్తం 2 లక్షలు అంటే 1,50,000 వరకు రుణాలు మాఫీ అయ్యాయి. ఆగస్టు 15 రోజు అయితే 2 లక్షల లోపు రుణాలు మాఫీ అవుతాయి. దీని తర్వాత రైతులు మరోసారి ఫ్రెష్గా రుణాలు తీసుకునే అవకాశం అయితే ఉంది.